హాయ్ అండి, welcome back to real life stories. అవును సమీరా అని సమీరాని దగ్గర తీసుకున్నాడు. దగ్గరుండి కార్తీక్ ముఖాన్ని చూసింది. చాలా సంతోషంగా కనిపిస్తుంది అతని ముఖం. తనలో తానే నవ్వుకుంది సమీరా. తోడుపుట్టిన అక్క కన్నతల్లి ఎన్ని చేసినా వాళ్ళని క్షమించి దగ్గర తీసుకున్నారంటేనే అర్థమవుతుంది మీ మనసు చాలా గొప్పది. చెప్పాలంటే బంధాల్ని కలుపుకునే మనస్తత్వం మీకే ఉందండి. ఏదేమైనా అత్తమ్మ మారితే చాలు, అదే హ్యాపీ అనుకుని కార్తీక్ మాటలు వింటూ అతని చేతిని పట్టుకుంది. ఏంటి సమీరా? ఏమీ లేదండి, ఎలానో వదిన మనసు మారింది, అత్తమ్మ మనసు మారుతుంది, నాకు ఆ నమ్మకం ఉంది. మనకంటూ ఇల్లుంది, అత్తమ్మ మామయ్య పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి మనం మనం ఇంటికి వెళ్ళిపోదామా? ఎంతో ఆశగా అడిగింది సమీరా. అది జరగని పని ముఖం మీదే చెప్పాడు కార్తీక్. కార్తీక్, ఈ ఆలోచన మానుకో, మనం ఇక్కడ ఉంటేనే కరెక్ట్. అక్కడ ఉంటే ఏదో ఒక సందర్భంలో అమ్మకి నీకు గొడవలు రాకుండా ఉండవు. తల్లిని ఎదిరించలేను, అలా అని నిన్ను అనుక్షణం బాధ పెట్టలేను. ఇక్కడ మాత్రం ఏమైంది చెప్పు, ఇది మన సొంత ఇల్లే. అమ్మ నాన్న అత్తమ్మ మామయ్య తరచూ వస్తుంటారు. నువ్వు నేను జాబ్ చేసుకుంటూ మన ఫ్యూచర్ ప్లాన్ చేసుకోవచ్చు. అన్ని విధాలుగా ఆలోచించే నిర్ణయం తీసుకున్న సమీరా, మనం మాత్రం అక్కడికి వెళ్ళే ప్రసక్తి అయితే లేదు. నాకు అమ్మ నాన్న కాదు, నువ్వు కూడా ముఖ్యమే. చెప్పేది అర్థం చేసుకో. కలుసున్న దగ్గర చికాకులు బాధాకరమైన మాటలు రాకుండా ఉండవు. అప్పుడు బాధపడ్డం కన్నా ఇలా ఉండటమే కరెక్ట్ అని కార్తీక్ అనగానే సమీర ఏం మాట్లాడలేదు. ఇద్దరు డైలీ ఆఫీస్కి వెళ్ళటం రావటం, వచ్చిన శాలరీ సేవింగ్స్లో వేసుకొని ఉన్న దాంట్లో హ్యాపీగా లైఫ్ రన్ చేయటం. నెల రోజులు ఇట్టే గడిచిపోయాయి. నరేష్ గారింటికి అన్న కూతురు దూరం పెట్టేసరికి సుమిత్ర తట్టుకోలేకపోయింది. రవి దగ్గర నుంచి ఫోన్ రావడంతో ఆలోచిస్తూ ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో రవి, అత్తమ్మ సునీతకి నొప్పులు వస్తున్నాయి, హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం, మీరు మామయ్య రండి అని కంగారుగా చెప్పాడు. కాళ్ళు చేతులు ఆడలేదు సుమిత్రకి. సరే అల్లుడు ఇప్పుడు బయలుదేరుతామని ఫోన్ కట్ చేసి నరేష్ గారి దగ్గరకు వచ్చి, ఏవండి అమ్మాయికి నొప్పులు వస్తున్నాయని రవి ఫోన్ చేశాడు, పదండి హాస్పిటల్కి వెళ్దామంది. అవునా అంటూ నరేష్ గారికి కంగారు వచ్చింది. లోపలికి వచ్చి దేవుడికి దండం పెట్టుకొని లాకర్లో పెట్టిన డబ్బులు పర్సులో పెట్టుకొని వెంటనే హాస్పిటల్కి వెళ్ళారు. అప్పటికే హాస్పిటల్లో ఉన్నారు కార్తీక్ సమీరా. మంగాదేవి దగ్గర కూర్చొని ధైర్యం చెప్తుంది సమీరా. ఏం కాదమ్మా, వదినకి నార్మల్ డెలివరీ అవుతుంది, కంగారు పడకండి. ఏమోరా నిన్నటి నుంచి నీరసంగా ఉంది, చెప్పాను హాస్పిటల్లో జాయిన్ చేస్తానంటే అస్సలు నా మాట వినలేదు, ఎందుకో తెలీదమ్మా, భయంగా ఉంది. ఎందుకమ్మా భయం, ఏం కాదు అని నరేష్ గారు సుమిత్ర రావటం చూసింది. ఎలా ఉందమ్మా అమ్మాయికి?
కంగారుగా అడిగారు నరేష్ గారు. మాట్లాడదామన్నా సుమిత్రకి ముఖం చెల్లటం లేదు. కామ్గా మంగాదేవి పక్కన కూర్చుంది. ఏంటి బావా నువ్వు కూడా డల్గా ఉన్నావు, బాధపడకు. చూడు నీకు అబ్బాయి పుడతాడు, అచ్చం నీలానే ఉంటాడని కార్తీక్ అనగానే రవి ఆశ్చర్యంగా చూశాడు. ఏంటి బావా నువ్వు అనేది? అవును బావా, నీకు పండంటి బిడ్డ పుడతాడు, అచ్చం నీలానే ఉంటాడు, చూస్తూ ఉండు అని మాటలతో రవి మైండ్ డైవర్ట్ చేశాడు. సమీర మంగాదేవికి ధైర్యం చెప్తూనే ఆలోచనలో పడింది. నాకు బేబీ ఉంటే ఇప్పుడు నాకు 6 నెలలు వద్దును కదా. ఆ ఆలోచన రాగానే సమీర కంట్లో గిర్రు నీళ్ళు తిరిగాయి. రవికి ధైర్యం చెప్తూనే కార్తీక్ తన బిడ్డను తలుచుకున్నాడు. మనసంతా భారంగా అయింది. ఆ క్షణం సమీర ముఖం చూడగానే కార్తీక్ మనసు విలవిల్లాడిపోయింది. వద్దని చెప్పినా కూడా నా మాట వినలేదు, ఇలా బాధపడుతుందని ఇంట్లో వద్దు అంటున్నా వస్తాను అంటూ గొడవ పడింది అనుకుని తనలో తానే బాధపడ్డాడు. సుమిత్రతో మాట్లాడదామనుకుంది సమీర. కానీ తన బిడ్డ సంఘటన గుర్తుకొచ్చేసరికి మాట్లాడదామన్నా గొంతు పెగల్లేదు. ఇంతలో నర్స్ బేబీని పట్టుకొని బయటకు వచ్చి మంగాదేవి చేతిలో పెట్టింది. బాబు పుట్టాడమ్మా, నార్మల్ డెలివరీ అయింది. మా స్పృహలోకి రాగానే రూమ్కి షిఫ్ట్ చేస్తారు, ఈలోపు మందులు తీసుకురండి అని మంగాదేవితో చెప్పి బయటికి వెళ్ళింది. కార్తీక్ మంగాదేవి చేతిలో చీటీ తీసుకుని బాబుని చూశాడు. అచ్చం రవిలానే ఉన్నాడు. ఎంతో బుద్ధిగా ఎర్రగా ముద్దుగా ఉన్నాడు బాబు. బావా మేనల్లుడు అచ్చం నీలానే ఉన్నాడని కార్తీక్ అనగానే అందరూ బాబుని చూసి ఎత్తుకున్నారు. రవి ఆనందమైతే అంతా ఇంత కాదు. బాబుని గుండెలకి హత్తుకొని ముద్దు చేశాడు. ఆ దృశ్యం చూసిన సమీర కంట్లో గిర్రను నీళ్ళు తిరిగాయి. ఆ ప్లేస్లో కార్తీక్ని తన బాబుని ఊహించుకుని కార్తీక్ చూడు ఎలా చూస్తున్నాడు నవ్వుతూ అన్నాడు రవి. అవును బావా కోపంగా చూస్తున్నాడు అని నవ్వుతూ సమీరాను చూశాడు. బావా నేను మందులు తీసుకొని వస్తాను, సమీరా పద అందరికీ కాఫీ తీసుకొద్దామని ఆమె చేతిని పట్టుకుని బయటికి తీసుకొచ్చాడు. ఎంత ఆపుదామనుకున్నా సమీరాకి దుఃఖం ఆగలేదు. బుజ్జి ఆర్తిగా పిలిచాడు కార్తీక్. బానే ఉన్నానండి. పిచ్చిదానా చూడు వచ్చే సంవత్సరం మనకి వస్తుంది, సేమ్ మనలానే ఉంటాడు నా కొడుకు, ఏమంటావు? సమీర భుజంపై చెయ్యి వేసి అన్నాడు. ఏడుస్తూ కార్తీక్ని హత్తుకుంది సమీర. వెళ్ళిపోదామా? ఆమె తల నిమురుతూ అన్నాడు. లేదండి, సడన్గా బిడ్డ గుర్తొచ్చింది అంతే, అంతకు మించి ఏమీ లేదు. మందులు తీసుకున్నారా? అలానే బిల్ కూడా మీరే కట్టేయండి, మామయ్య గారికి మనమే కదా సాయం చేయాలి. కడతాను, ముందు అందరికీ కాఫీ తీసుకుందాం పదా అని అందరికీ కాఫీ ఫ్లాస్క్లో వేయించి గ్లాసులు అవి తీసుకుని మెడికల్ షాప్కి వచ్చి మందులు తీసుకుని లోపలికి వచ్చారు. సమీరా, ఏంటండి బిల్ పే చేస్తాను, నువ్వు వెళ్ళి అందరికీ కాఫీ ఇవ్వని సమీరా వెళ్ళగానే రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి రూమ్ బిల్ అవి తీసుకున్నాడు. స్పెషల్ రూమ్ కావాలని 3 డేస్కి బిల్ అవన్నీ పే చేసి లోపలికి వచ్చాడు కార్తిక్. కానీ అప్పటికే కొడుకు కోడలు మాటలు విన్న సుమిత్ర బయటే నిలబడి ఏడ్చింది. లోపలికి వెళ్దామన్నా సిగ్గుగా అనిపించింది. అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చొని బాధపడింది. సునీతకి మెలకువ రావడంతో స్పెషల్ రూమ్కి షిఫ్ట్ చేశారు. సిస్టర్, నాకెవరు పుట్టారు? సెలైన్ పెడుతున్న నర్సుని అడిగింది సునీత. బాబు పుట్టాడండి అని సునీతని ఇంజెక్షన్ చేసి బయటకు వచ్చి ఒక్కొక్కరుగా వెళ్ళండి, ఎక్కువ మంది లోపల ఉండకూడదు అని చెప్పి నర్సు వెళ్ళగానే ముందుగా రవి, మంగాదేవి, నరేష్ గారు లోపలికి వచ్చారు. తన చేతిలో ఉన్న బాబుని సునీత పక్కన పడుకోబెట్టాడు. బాబుని చూడగానే సునీత కంట్లో గర్ర నీళ్ళు తిరిగాయి. ఎంత బాగున్నాడండి, అచ్చం మీలానే ఉన్నాడు, అచ్చం అచ్చం మీ నోట్లోంచి వచ్చి పడినట్టున్నాడు. ఎమోషన్తో చెప్తున్న సునీతను చూసి అందరూ నవ్వుకున్నారు. నా బంగారు కొండ ఎంత బాగున్నావని సునీత అనగానే, అలా దిష్టి పెట్టకు సునీత, బాబుకి దిష్టి తగులుతుంది, ఇప్పుడే కదా స్పృహ వచ్చింది, కాస్త మెల్లిగా మాట్లాడు అంటూ సునీత చెవుల్లో దూది పెట్టి తల కాటన్ క్లాత్ కట్టింది. అత్తమ్మ ఏంటిది, చెవుల్లో గాలి వెళ్ళకూడదు, ఇకపై నువ్వు అలానే జాగ్రత్తగా ఉండాలి, లేదంటే బాబుని తీసుకుని నేను ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతానని బెదిరించింది మంగాదేవి. అదేంటత్తమ్మా అలా అంటున్నారు, నన్ను మీ అబ్బాయిని వదిలేసి మీరెక్కడికి వెళ్తారు, నేను జాగ్రత్తగా ఉంటా అత్తమ్మ, మీరు దూరంగా వెళ్ళే తలంపు అస్సలు పెట్టుకోకండి, నేను భరించలేను, ఎందుకంటే మీరు చూసుకున్నట్టు నన్ను ఎవరు చూసుకోరు నరేష్ గారి ఎదురుగానే అంది. మురిసిపోయింది మంగాదేవి. మీ అత్తమ్మ నిన్ను అంత బాగా చూసుకుంటుంది కాబట్టి నువ్వు ఈ రోజున ఆపరేషన్ అనేది లేకుండా సులువు కాన్పుతో పండంటి బిడ్డకి జన్మనిచ్చావు. బాబు చాలా అందంగా ఉన్నాడు మా, thanks నాన్న అని సునీత మురిసిపోయింది. లోపలికొచ్చారు కార్తిక్, సమీరా. ఎలా ఉంది వదిన ఆరోగ్యం? బాగానే ఉంది సమీరా. బాబు చూడు వదిన ఎంత అందంగా ఉన్నాడో అని బాబుని ఎత్తుకుంది సమీరా. సమీరాను చూడగానే సునీత మనసు చివుక్కుమంది. సమీరా, ఏంటి వదిన నన్ను క్షమించవా? కంటి నిండా నీళ్ళతో అడిగింది. ఏంటి వదిన నువ్వు జరిగింది ఏం తలుచుకోకు అని పక్కన ఉన్న చైర్లో కూర్చొని బాబుని ముద్దాడింది. సమీరాను చూడగానే అందరికీ బాధ కలిగింది. సునీత లోపలే బాధపడింది. కార్తీక్ చేతిని పట్టుకుని, నా కొడుకుని తీసుకోరా, ఇచ్చేస్తా. ఎందుకు తల్లి, నువ్వు మా బావని అత్తమ్మని రాచరంపాలు పెట్టినట్టు నీ కొడుకు కూడా మమ్మల్ని రాచిరంపాలు పెట్టడానికా? వద్దు, నెక్స్ట్ ఇయర్ నాకు వస్తాడు నా కొడుకు, సేమ్ మన జిరాక్స్. ఏమంటావు సమీరా? మనం ఇప్పటి నుంచే ప్రయత్నం చేయాలి, సరేనా? కార్తిక్ మాటలకి సిగ్గుతో చివికిపోయింది సమీరా. ఏంటండి ఆ మాటలు, సిగ్గులేదు మీకు, చూపులతోనే తిట్టింది. నవ్వుకున్నారు అందరూ. అందరూ ఉన్నారు కానీ సుమిత్ర లేకపోయేసరికి, అమ్మేది నాన్న? వచ్చిందిరా, బయటుంది అంటే లోపలికి అందరూ ఒకసారి రాకూడదు అన్నారు. మేము వెళ్ళి అమ్మని పంపిస్తామని కార్తిక్, నరేష్ గారు, సమీర బయటకు వచ్చారు. కానీ సుమిత్ర ఎక్కడా కనిపించలేదు. మామయ్య, ఏంటి సమీరా? అన్నయ్య అమ్మ ఉన్నారు కదా, వాళ్ళకి వంట చేసుకొని వస్తాను. అంత దూరం ఇంటికి ఏం వెళ్తారమ్మా, మన ఇంటికి వచ్చేయండి. పర్లేదు నాన్న, అత్తమ్మతో మాట్లాడి నేను సమీర సాయంత్రం వస్తాము, ఒక అరగంట ఇక్కడే ఉండి వెళ్తామని బిల్ పేపర్ నరేష్ గారి చేతిలో పెట్టి, బిల్ కట్టేస్తాను నాన్న, మీరు ఇంకా ఏం ఖర్చు పెట్టకండి, రూమ్ బిల్ ఇవన్నీ పే చేశాను, అక్కని మూడో రోజున ఇంటికి పంపిస్తారు అన్నారు. పురిటి నీళ్ళు అవి మనం తీరిగ్గా మాట్లాడుకుందాం అని తండ్రితో మాట్లాడుతున్న కొడుకుని చూసి ఏడుస్తూ కార్తిక్ని హత్తుకుంది సుమిత్ర. అమ్మా, ఆశ్చర్యపోయాడు కార్తిక్. నన్ను క్షమించు నాన్న, నీ విషయంలో నేను చాలా స్వార్థంగా ఉన్నా. నీ బిడ్డ పోవడానికి కారణం నేనే. ఈ పాపిష్టి దాన్ని క్షమించరా, నీలాంటి కొడుకు ఎవరికీ ఉండరు, అంత మంచి మనసు నీది, నన్ను క్షమించు నాన్న. ఏంటమ్మా ఏడుస్తావు, ముందు ఏడవకు అన్నాడు. కానీ కార్తిక్ కళ్ళ ముందు తన బిడ్డ కదులుతూ అతని మనసుని ఉక్కిరి బిక్కిరి చేసింది. సమీరాకి ఏడుపు ఆగటం లేదు. కడుపు మీద చేయి వేసుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. అమ్మ సమీరా క్షమించురా అంటూ సమీరా చేతుల్ని పట్టుకుంది. దుఃఖం ఆపుకోలేకపోయింది సమీరా. ఎందుకత్తమ్మా, అసలు మీకు నేనంటే ఇష్టం ఉండదు, నేనేం చేశానని మీకు తగ్గ కోడల్ని కాదా నేను? ఏడుస్తూ అంది. లేదుమా, నువ్వు నా తగ్గ కోడలివే, నేనే నీకు తగిన అత్తగారిని కాదు. నీ మనసుని నిన్ను సరిగా అర్థం చేసుకోలేకపోయా. ఎక్కడ నా నుంచి కార్తిక్ని దూరం చేస్తావేమో అని భయపడి నీ విషయాల్లో చాలా దారుణంగా ప్రవర్తించా. నీ బిడ్డ దూరం అవటానికి కారణం కూడా నేనే. లేదంటే ఈరోజు నువ్వు కూడా కాన్పుకెళ్ళేదానివి. నన్ను క్షమించు అని వెక్కి వెక్కి ఏడ్చింది సుమిత్ర. ప్లీజ్ అత్తమ్మ, ఏడవకండి, నాకు బిడ్డ కావాలత్తమ్మా, నాకు దూరమైన నా బిడ్డ నాకు కావాలి, బేబీ మీద నేను ఎన్నో ఆశలు పెట్టుకున్నా అంటూ సమీర ఏడుస్తూ అనగానే సుమిత్ర మనసు తల్లడిల్లిపోయింది. అయ్యో ఏంట్రా ఇది, ఎందుకు ఏడుస్తావు అంటూ సమీరాను ఓదార్చింది మంగాదేవి. అత్తమ్మ ముందు నువ్వు ఏడవటమ్మా అని, అత్తమ్మ మీరు అమ్మని తీసుకొని లోపలికి వెళ్ళండి అని సమీరాని దగ్గర తీసుకొని వాటర్ పట్టించాడు కార్తిక్. ఇది ఏంటే ఏడ్చి ఏం సాధిద్దామని అందరినీ బాధ పెడతావా? ప్లీజ్ మా, ఏడవకు. మన బేబీ మన దగ్గరకు వస్తుంది. టైం పడుతుంది. ముందు నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి. ముఖ్యంగా నీ ఆరోగ్యం బాగా చూసుకోవాలి అని సమీరాకి ధైర్యం చెప్పి కాసేపు అక్కడే ఉండి రవితో వెళ్తున్నామని చెప్పి మాట చెప్పి సమీరాని తీసుకుని ఇంటికెళ్ళాడు. మనవన్ని ఎత్తుకున్న సుమిత్ర సునీత వైపు చూసింది. ఏంటి తమ్ముడు బిడ్డ గుర్తొస్తుందా? అవునరా, చాలా తప్పు చేశామమ్మా. తలుచుకుంటూనే మన మీద మనకు కోపం వస్తుందమ్మా. ఎక్కడైనా నువ్వు సమీరాని కోడలుగా కాదు కూతురుగా చూసుకో అమ్మా. అన్నీ ఉండి ఈ రోజున తమ్ముడు సమీర మనకి దూరంగా ఉంటున్నారంటే కారణం మనమే కదా. తప్పు చేసినా తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం చేద్దామమ్మా. అలానే చేద్దామని సమీరాని తలుచుకొని బాధపడింది.
ఇంకా ఉంది. స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం మర్చిపోవద్దు.